ఆవకాయ పచ్చడితో అరాచకానికి సమాధానం చెబుతున్న సౌమ్యుడు. మహానాడు మొదటి రోజు నారా లోకేష్ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. జూన్ నాలుగున ప్రపంచ వెన్నుపోటు దినోత్సవం పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి. కరెక్ట్ పోలీసింగ్ అంటే ఇదే. తెలుగు రాష్ట్రాల్లో చూసి చాలా రోజులైంది. గంజాయి మత్తులో కానిస్టేబుల్ని చంపాలని చూశారు. తిరుమల మొదటి ఘాట్ రోడ్డులో మరోసారి చిరుత సంచారం. వినాయక స్వామి ఆలయం సమీపంలో క్రాష్ బారియర్ పై చిరుత. చిరుత వీడియో తీసిన వాహనదారులు.
పులి పులి చిరుత పులి. చిరుత పులి చిరుత పులి. హాయ్ గాయ్స్, చిరుత పులి చూడండి కొండపైన. అమ్మా రియల్ గా. ఓ అమ్మా.
జూన్ నాలుగున ప్రపంచ వెన్నుపోటు దినోత్సవం పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి.
నమస్తే. మానవుడే మహనీయుడు, మనిషే దేవుడు. ఈ ప్రపంచంలో కుక్కలకి, నక్కలకి, పోలియోకి, క్యాన్సర్కి, చివరికి ఎయిడ్స్ కూడా ఒక డే ఉంది. అట్లాంటిది కొన్ని వేల కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పేసి కొన్ని కోట్ల మందిని మోసం చేసినందుకు వెన్నుపోటు డే ఉండొద్దా? ఉండాలి. అందుకే జూన్ నాలుగో తారీఖు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రపంచవ్యాప్తంగా ఈ మోసాన్ని గుర్తించాలని చెప్పేసి వెన్నుపోటు డే ప్రకటించింది.
మహానాడు మొదటి రోజు నారా లోకేష్ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు.
నాకు మనసుకు దగ్గర ఉండేది కార్యకర్తలే అధినేత. ఒక అంజిరెడ్డి తాత, ఒక మంజుల, ఒక తోట చంద్రయ్య నాకు స్ఫూర్తి. ఆనాడు పుంగనూరు నియోజకవర్గంలో అంజిరెడ్డి తాత స్థానిక సంస్థ ఎన్నికల్లో నామినేషన్ వేసేదానికి వెళ్తే ఆనాటి పాలకులు అడ్డం తిరిగారు. తొడగొట్టి మీసాలు మిలేసి రండి నేను నామినేషన్ వేసి చూపిస్తానని చెప్పారు ఆ మన అంజిరెడ్డి తాత. బూత్లో రిగ్గింగ్ జరుగుతుందని బూత్కెళ్ళి కూర్చుంది మంజుల. ఏకంగా మంజుల గారు ఉంటే బూత్ రిగ్గింగ్ జరగదని ఆమె పైన దాడి చేశారు. రక్తం కారుతున్నా భయపడలేదు. చివరి ఓటు పడే వరకు, ఈవీఎం బాక్స్ కి తాళం వేసే వరకు ఆ బూత్ లో నిలబడింది మన అక్క మంజుల. ఇంకా తోట చంద్రయ్య గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. మనందరం చూసాం, నడి వీధిలో ఆనాటి పాలకులు తరిమి తరిమి కొట్టారు. ఏకంగా డివైడర్ పైన పెట్టి కత్తిని గొంతుకు పెట్టారు. ఒక్కసారి వాళ్ళ నాయకుడికి జై చెప్పమంటే జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు అని చెప్పి ప్రాణాలు పోగొట్టుకున్నాడు తోట చంద్రయ్య. ఎస్, ఈ రోజు నేను ఈ సభాముఖంగా గర్వంగా చెప్తున్నా, ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు జరగని విధంగా తోట చంద్రయ్య కొడుకు కూడా ఈ రోజు మన ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చింది. అందుకే తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలే మన అధినేత. ఈ రోజు మేమందరం ఈ వేదిక మీద నుంచున్నామంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ కార్యకర్త చెమట. ఆనాడు చంద్రబాబు గారు ఒక్క పిలిపిస్తే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ చేశారు. నేను ఆనాడు నియోజకవర్గానికి వచ్చి మాట్లాడా, శంఖారావం చేయాలి, ప్రతి గడప తొక్కాలంటే మీరందరూ తొక్కారు. అందుకే కార్యకర్తలందరూ చెప్తున్నా, నాయకుల చుట్టూ తిరుగుతాం కాదు, ప్రజల చుట్టూ తిరగండి, మిమ్మల్ని ఎత్తుక్కుంటా వస్తుంది ఈ తెలుగుదేశం పార్టీ. కార్యకర్తలే తెలుగుదేశం పార్టీ బలం, బలగం. దేశంలో ఏ ప్రాంతీయ పార్టీకి లేని విధంగా కోటి మంది సభ్యత్వం, కోటి మంది కుటుంబ సభ్యులు ఒక తెలుగుదేశం పార్టీకే సొంతం. పార్టీ ఆవిర్భావం నుంచి కార్యకర్తలకు అండగా నిలబడింది తెలుగుదేశం పార్టీ.
ఆవకాయ పచ్చడితో అరాచకానికి సమాధానం చెబుతున్న సౌమ్యుడు.
మంచి మనసుతో మామిడికాయల పచ్చడి పెట్టి ఆయన్ని దుర్మార్గులు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కడపకు ప్రత్యేక వాహనంతో పాటు పదమూడు వేల మామిడికాయల లోడుతో వచ్చి స్వీట్లతో పాటు నోరూరించే నాన్ వెజ్ వంటకాలు కూడా దగ్గరుండి వండించే బాధ్యత తీసుకున్నారు. మంచి మనసుతో మామిడికాయల పచ్చడి సిద్ధం చేసే ఆయన విషయంలో గత ఐదేళ్లు దుర్మార్గులు ఎన్ని ఆటంకాలు సృష్టించినా, అరాచకాలు చేసినా, కేసులు పెట్టి వేధించినా ఇవాళ కడపకు ప్రత్యేక వాహనంతో పదమూడు వేల మామిడికాయల లోడుతో స్వయంగా వచ్చి తీయటి స్వీట్లతో పాటు నోరూరించే నాన్ వెజ్ వంటకాలను దగ్గరుండి వండించే బాధ్యతను స్వీకరించారు.
నేను క్రిస్టల్ నేను ఇరవై ఏళ్ళ నుంచి వాడతా మామిడికాయ పచ్చడికి. మనం సంవత్సరం పొడుగు దాచుకునేది అయితే మనం వేసే నూనె, మనం మూడు నెలలకి రెండు నెలలకి వాడేసే అన్నీ కూడా.
మనం.
మహానాడు సందర్భంగా ఏర్పాట్లన్నీ కూడా బాగా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయి. ఈ మూడు రోజుల మీద పార్టీ ప్రతినిధులు సుమారుగా రెండు లక్షల మందికి ఇక్కడ భోజన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మొదటి రోజు తాపేశ్వరం కాజా, అలాగే గోంగూర చికెను, వెజిటబుల్ బిర్యానీ పెట్టడం జరుగుద్ది. రెండో రోజు అల్లూరియా మైసూర్పాకు, అదేవిధంగా బిర్యానీ కామను, దోసకాయ mutton, Andhra style chicken curry. మూడో రోజు కూడా సేమ్ bagara rice పెట్టి చికెన్ కర్రీ ఏర్పాట్లన్నీ కూడా మొట్టమొదటిసారి మహానాడులో నాన్ వెజిటేరియన్ పెడుతున్నారు.
Bagara rice bagara rice chicken curry కొంచెం.
వెజిటేరియన్ కూడా రెండు మూడు రకాల వెజిటేరియన్ కర్రీలతో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆవకాయ పచ్చడి కూడా మరి పదమూడు వేలు కాయలు తెచ్చాం దెందులూరు నుంచి. ముక్కలు కొడుతున్నారు, అవన్నీ కూడా పచ్చడి పడుతున్నారు. మీరు అంతా మరి మామిడికాయ పచ్చడి అనేది కామన్ వెరైటీ. మూడు రోజులు అన్ని ఏర్పాట్లు బీసీ జనార్దన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చురుకుగా జరుగుతున్నాయి. ఏ రకమైనటువంటి లోటు రాదు, వచ్చే అవకాశం లేదని చెప్పి తెలియజేస్తాం.
జరిగింది. అలాగే ఈరోజు మరొక ప్రత్యేకత కూడా మన దెందులూరు శాసనసభ్యులు ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో గోదావరి ఆవకాయ ప్రత్యేకత ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ ఇక్కడికి వచ్చి ఇక్కడే అన్ని మ్యాంగోస్ అన్నీ కూడా ఏలూరు నుంచి తీసుకొచ్చి ప్రత్యేకంగా ఇక్కడ ఎంతమంది వచ్చినా సరే అంతమందికి కూడా ఆవకాయ పచ్చడి రుచులు కూడా చూపించే విధంగా వారు కూడా ఈరోజు ప్రత్యేకంగా ఒక కార్యక్రమాన్ని కూడా తీసుకోవటం.
డెబ్బై ఐదేళ్ల నవయువకుడు, నలభై ఏడేళ్లుగా ప్రజాసేవలో తరిస్తున్న ధన్యుడు, తెలుగువారికి వెలుగు చూపుతున్న ప్రకాశకుడు, తెలుగు జాతి ఆత్మవిశ్వాస ప్రతిష్టాపకుడు, తెలుగు ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేసిన దార్శనికుడు, స్వర్గీయ ఎన్టీఆర్ ఆశయ సాధనకు కంకణబద్ధుడు, జాతీయ రాజకీయ యువ నికపై తెలుగువారి ప్రభావాన్ని చాటిన దురంధరుడు, పేదల సంక్షేమం సమగ్ర అభివృద్ధిని కొత్త పుంతలు తొక్కించిన వికాస నాయకుడు, ప్రజల వద్దకే పాలనకు శ్రీకారం చుట్టిన ఆద్యుడు, బడుగు బలహీనుల ఉన్నతికి అహరహం తపించిన సంవేదనాశీలుడు, డ్వాక్రాలతో మహిళా అభ్యుదయానికి నాంది పలికిన స్వాప్నికుడు, యువతకు ఆత్మస్థైర్యాన్నిచ్చిన ధీరాదాత్తుడు, రాజకీయాన్ని రాష్ట్ర హితం కోసం అన్వయించిన అపర చాణక్యుడు, సాంకేతిక విజ్ఞానాన్ని సామాన్యుని హితం కోసం వాడిన మేటి నాయకుడు, నవ్యాంధ్ర ప్రగతికి తొలిబాట వేసిన కార్యశూరుడు, విధ్వంసమైన నవ్యాంధ్ర పునర్నిర్మాణానికి శంఖం పూరించిన సమర యోధుడు, రాష్ట్రానికి దిక్సూచి, తెలుగు ప్రజల భవిష్యత్తుకు మార్గదర్శి. పెద్దాయన సేవలకు గౌరవ సూచకంగా ప్రసంగానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడిని ఆహ్వానిద్దాం.
జాతీయ రాజకీయ యవనికపై తెలుగువారి ప్రభావాన్ని చాటిన దురంధరుడు, పేదల సంక్షేమం సమగ్రాభివృద్ధిని కొత్త పుంతలు తొక్కించినటువంటి నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఉన్నతికి అహరహ అహరహం తపించే స్వాప్నికుడు, డ్వాక్రా మహిళలకు అభ్యుదయానికి నాంది పలికినటువంటి దార్శనికుడు, యువతకు ఆత్మస్థైర్యాన్ని ఇచ్చిన ధీరోదాత్తుడు, రాష్ట్ర రాజకీయాన్ని రాష్ట్ర హితం కోసం అన్వయించిన అపర చాణక్యుడు, సాంకేతిక విజ్ఞానాన్ని సామాన్యుడి హితం కోసిన హితం కోసం వాడిన మేటి నాయకుడు, విధ్వంసమైన నవ్యాంధ్ర పునర్నిర్మాణానికి శంఖం పూరించిన సమరయోధుడు, రాష్ట్రానికి దిక్సూచి, తెలుగు ప్రజల భవిష్యత్తుకు మార్గదర్శి, మనందరి పెద్దాయన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సభా వేదిక ద్వారా మహానాడుకు మార్గదర్శనం చేయాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం.